ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కూడా ఇవన్నీ ఎలా నమ్మడం సార్?
సైన్స్ చెప్పలేనంత మాత్రాన అది లేదనుకోవడం పొరపాటు. సైన్స్ తను చూసేదే నమ్ముతుంది.
నువ్వు దెయ్యాల్ని నమ్మవు, ఓకే, భయాన్ని నమ్ముతావుగా?
I'm gonna prove that there are no ghosts.
అయితే ఒకరోజు రాత్రి శ్మశానంలో పడుకుంటావా?
నీకు దయ్యం అంటే భయం లేదా?
నాకు దయ్యం అంటే ఇష్టం.
ఏమైనదో నా గుండెలోనా ఈ అలజడి నీ మనసునే చేరేందుకేనా?
ఏమైనదో నా మనసులోనా ఈ సందడి ఈ అల్లరి ఈ అలికిడేనా?
మూడు సంవత్సరాలు నా తపస్సు దారపోసి సృష్టించిన నిమ్మకాయలు అమెరికా పంపిస్తే అవి ఎండిపోవడం ఏమిట్రా?
కొత్తగా వచ్చిన మంత్రం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
యజ్ఞాలు, యంత్రాలు, మంత్రాలు, హోమాలు పనిచేయవు. యుద్ధరంగంలో దిగాల్సిందే, బ్రహ్మాస్త్రం వాడాల్సిందే. Ready for the fight.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.